నాడు నేడు పనులు బాగానే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న నాడు నేడు పనులైనా కుప్ప వేసిపోయారు. ఈ కాంట్రాక్టర్లకు ఇవి తొలగించాలి. అది హాస్పిటల్ సిబ్బంది కానివ్వండి, స్కూల్ సిబ్బంది, డిఈఓలు, వాళ్ళు వీళ్ళు ఇవన్నీ తీసేశారు. పని చేసి మొత్తం అడ్డంకిగా పిల్లలకు పెడితే ఇది కాంట్రాక్టర్లకు పెనాల్టీ వేయాలి, లేకపోతే వాళ్ళని బ్లాక్ లిస్ట్ చేయాలి. ఒకటి. రెండు, ఇందాక నేను ఇక్కడ యువకులను కూడా కోరుతాను, ఇలాంటి మా ఇందాక వాళ్ళు నన్ను సత్కరించారు, మా ఈవో గారిని సత్కరించారు. ఎంత చక్కగా సతీష్ గారు, మా ఇన్స్పెక్టర్ గంగాధర్ గారు, మా పోలీస్ సిబ్బంది, మా స్కూల్ సిబ్బంది, ఒక 1 వీక్ నుంచి ఉస్మాన్ గారితో కూడా మేము టచ్లో ఉన్నాం, సతీష్ గారితో మాట్లాడుతున్నా. ఇది మన బిడ్డల కోసం మనం చేసుకుంటున్నాం. ఈ మన బిడ్డలు బాగుంటేనే, ఇగో ఇందాక మేము టాయిలెట్లు, ఇవి టాయిలెట్లు ఫలానా మున్సిపల్ సిబ్బంది అక్కడే పనిచేయాలా, మేము మాకు ఒంటికి మట్టి అంటకూడదు, ఎందుకు? తర్వాత కడుక్కోవచ్చు, ఏముంది, వాష్ చేసుకోవచ్చు. వాళ్ళే పని చేయాలా? ఇక గ్లౌజ్ వేసుకుని పని చేయి, ఏముంది అందులో? మాస్క్ వేసుకుని పని చేయండి. అది ఉచ్చలు కానివ్వండి, బహిర్భూమి కానివ్వండి. నేను ఐజీగానే అక్కడ పనిచేసాం. ఏమి మనం అంతా పల్లెటూరు వాళ్ళం, వీళ్ళందరూ మా బిడ్డలు. మన ఇంట్లో మన బిడ్డలు మన మీద ఒంటికి పోస్తే సంతోషపడతాం కదా. <laughs> సో ఇది ప్రతి వాడు సరే నేను పని చేయలేను అన్న సందర్భంలో ఒక జేసీబీ పెట్టాం. వాడు ఆ కాంట్రాక్టర్కి వరకు బుద్ధి లేదు, బాగానే ఉంది. వారికి బుద్ధి లేకపోతే మనము మన బిడ్డలకు ఇదిగో ఈరోజు అంతా తొలగిస్తే మీరు ఒక్క రోజులో చూడండి, ఇదంతా తొలగిపోయి ప్రశాంతంగా. ఇప్పుడు నేను టాయిలెట్స్ కూడా కోరుతున్నా, హెడ్ మాస్టర్ గారు ఎక్కడున్నారు? ఈయనే కదా హెడ్ మాస్టర్ గారు. ఆ టాయిలెట్స్కు మీకు ఏమన్నా శుభ్రంగా పెట్టాలి.